శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే కూడా మీ అందరికీ ప్రతి ఒక్క మనిషికి ఎదుగుదల అనేది ఉండాలి. ఎదగటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అంటే జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, దేనిలో ఒక దానిలో స్థిరపడాలి అనే ఆశతోటే మనిషి బతుకుతూ ఉంటాడు, ప్రయత్నం చేస్తూనే ఉంటాడనమాట. కానీ ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మనకున్న గ్రహదోషాల వల్ల కావచ్చు, మనకున్న దిష్టి దోషాలు కానీ, లేదా మనకు తెలియనటువంటి దుష్ట పీడల వలన కానీ మన ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా ఏదో ఒక రకమైన ఆటంకము అనేటువంటిది వచ్చి అక్కడికి ఆ పని ఆగిపోతూ ఉంటుంది. అది పూర్తి అవ్వదు, మనల్ని పైకి ఎదగనివ్వదనమాట. అలాంటి దుష్ట శక్తుల్ని నాశనం చేసేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే తీసుకువచ్చానండి. అయితే మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించండి. మీకు 9 రోజుల్లో మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క ఎదుగుదల అనేది మీరు ఊహించని స్థాయిలో ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. మనకి తెలియకుండా మన కాళ్ళ వెంపటి కానీ ఎట్లా వచ్చినటువంటి దుష్ట శక్తులనైనా కూడా తరిమి కొట్టేటువంటి అద్భుతమైన మంత్రము. అయితే దీనికి మీరు చేయవలసిందల్లా ఒకటేనండి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందుగా ఈ ఒక్క మంత్రాన్ని జపించి నిద్రపోండి. మీకు తరువాత రోజు నుంచే మీ అదృష్టం అనేది మీరు ఊహించని స్థాయిలో ఉంటుందన్నమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భార్యాభర్తలు విడిపోయి చిన్న చిన్న వయసులోనే ఏ కారణాల వల్ల తెలియక దూరంగా ఉంటూ, లేదా వాళ్ళ మధ్య ప్రేమించిన వారి మధ్య తెలియని ఆటంకాలు వచ్చి వివాహాలు జరగకుండా ఆగిపోవటం కానీ, విదేశీ ప్రయాణం కానీ, లేదా చెడు ప్రయోగ నివారణ కానీ, ధనం లేదా బిజినెస్ సమస్యలు, ఏ పని మొదలుపెట్టినా ఇబ్బందులు, ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేసినా ఆటంకాలు, వాటన్నింటికీ కూడా చక్కని పరిష్కారాన్ని తెలియజేస్తారండి భవానీరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. మన గురువు గారు ఖచ్చితంగా వశీకరణం అనేది 100% చేస్తారండి. మీకు తెలియకుండా మీపై జరిగినా కానీ, మీరు ఎవరికైనా చేయాలి అనుకున్నా కూడా మీకు వశీకరణ అనేది ఖచ్చితంగా 100% చేస్తారనమాట. ఒక్కసారి ఫోన్ కాల్ ట్రై చేస్తే మీ జీవితంలో మీరు ఊహించనటువంటి స్థాయికి ఎదిగేలాగా చేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
దీనికి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవ్వండి. అంటే మగవాళ్ళైతే ఎప్పుడు కూడా జపించవచ్చండి. ఆడవాళ్ళు కొన్ని సందర్భాల్లో అంటే పీరియడ్ టైంలో అస్సలు జపించకూడదనమాట. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించకూడదు. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా జపించకుండా ఉండటమే కొంత శ్రేయస్కరం అన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని కంటిన్యూస్గా 9 రోజుల పాటు 11 సార్లు కానీ 21 సార్లు కానీ మీ సమస్య మీ ఒత్తిడిని బట్టి 108 సార్లు కూడా జపించవచ్చండి. మనం అధికంగా జపించటం వలన ఇంకా తొందరగా మన సమస్య అనేది తీరుతుందనమాట. మీరు ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి, ఎదుగుదల రావాలి, లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలో మీకు ప్రమోషన్ రావాలి, ఇట్లా మీకు సంబంధించి మీరు మొదలుపెట్టినటువంటి ఏదైనా ఒక వ్యాపారంలో అభివృద్ధి అనేది రావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించండి. ఇలా ఎందుకు జపించాలి అంటే కనుక ఒక్కొక్కసారి మనకి తెలియకుండా మన వెనక ఎవరైనా చేసినటువంటి కుట్రల ద్వారా, అంటే మన మీద జరిగేటువంటి చెడు ప్రయోగాల ద్వారా కానీ, లేదు మనం అనుకోకుండా బయటకు వెళ్ళి వచ్చి ఒక్కొక్కసారి కాళ్ళు అనేది కడుక్కోకుండా వెళుతూ ఉంటారు. కాళ్ళ వెంబడి శని అనేది కూడా వస్తూ ఉంటుందండి. అలాంటి శని కావచ్చు, లేదా మీకున్నటువంటి ఎక్కువగా చాలామందికి తెలిసి కూడా ఉంటారండి, కానీ వాళ్ళని ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం లేదు, వాళ్ళని నిందించే అవకాశం లేదు అనుకున్న వాళ్ళు అమ్మవారితో మీ సమస్య చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. అంతేకాని ఎదుటివారి మీద ఎప్పుడూ కూడా చెడుగా అయితే కోరుకోవద్దండి. మీరు ఎంత మంచి కోరుకుంటారో, మీకోసం ఏది చేయగలుగుతారో అది ఖచ్చితంగా చేయండి. ఖచ్చితంగా ఆ తల్లి మీకు తోడుగా నిలబడుతుంది, మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందన్నమాట. మీరు ఎదిగే ఎదుగుదలలో మీరు ఊహించని స్థాయికి ఆ తల్లి మిమ్మల్ని తీసుకొని వెళుతుంది. కాబట్టి అమ్మవారి మంత్రాన్ని జపించేటప్పుడు ఒక్క 10 నిమిషాల పాటు మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీరు ఏ రంగంలో ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి అనుకుంటున్నారో అది ఇమాజినేషన్ చేసుకోండి. అంటే మీ మైండ్ వర్షన్కి ఒక 10 నిమిషాలు ఇలా చేయాలి తల్లి, ఇలా జరగాలి అమ్మ అని మనస్సులో తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఈ పనిని మీరు ఖచ్చితంగా రాత్రిపూట ఇంకా భోజనం చేసి పడుకుంటాము అనుకున్నప్పుడు 10 గంటల నుంచి 2 గంటల లోపు ఎప్పుడైనా కూడా జపించుకోవచ్చు. లేదు ఉదయం పూట జపించగలము అనుకున్న వారు ఎవరైనా బ్రహ్మముహూర్తంలో జపించండి.
బ్రహ్మముహూర్తంలో మనం చేసేటువంటి ప్రతి పని కూడా ఘన విజయాన్నే పొందుతామన్నమాట. కాబట్టి బ్రహ్మముహూర్తంలో 5 గంటలన్నర లోపు అయితే జపించగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జపించి చూడండి. మీరు జపించిన తరువాత 24 గంటల్లోనే మీరు ఊహించని అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. మీకు ఎవరైతే విరోధులు ఉన్నారో వారందరూ కూడా సమూలంగా నిర్మూలించబడతారు. మీరు వారిపై ఎటువంటి ఇది చేయనవసరం లేదు. అమ్మవారి మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా శత్రు నాశనం అనేది జరుగుతుంది. మన వారాహి అమ్మవారు శక్తి అనేది అంతటి గొప్పదన్నమాట. ఆ తల్లి లక్ష్మీ స్వరూపం కాబట్టి మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అంటే మీరు అభివృద్ధి చెందుతున్నారు అంటే లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది అనే కదా అర్థం. కాబట్టి ఒక్క మంత్రం జపించటం వలన మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఊహించని అద్భుతాన్ని అయితే మీరు పొందుతారన్నమాట. దానికోసమే ఈ మంత్రాన్ని చెప్పడం అనేది జరిగింది. ఒకవేళ ఎవరికైనా చదువుకోవటానికి రావటం లేదు, ఏదైనా కష్టంగా ఉంది, నోరు తిరగటం లేదు అనుకునేవారు 108 సార్లు ఒక బుక్ పెట్టుకొని 9 రోజుల పాటు ఖచ్చితంగా సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు రాసుకోండి. మీరు చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. ఊహించని అద్భుతాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని చదవబోతూ ఉన్నానండి. ఖచ్చితంగా స్క్రీన్ పైన కూడా స్క్రోల్ అవుతుంది. గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి అనుభవంతో, అంటే మంచి లోక అనుభవంతో మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతో మోటివేషన్గా మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. ఆ మంత్రం వచ్చేసి ఓం లూం వారాహియే నమో నమః. ఓం లూం వారాహియే నమో నమః. ఓం లూం వారాహియే నమో నమః. మీకున్న ఇబ్బందులన్నింటినీ తీసివేసి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రము. మీ పురోగతి కోసం, మీరు అత్యున్నత స్థాయిలో నిలబడటం కోసం ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అమ్మవారి మీద నమ్మకం ఉంచి జపించిన ప్రతి ఒక్కరికి కూడా విజయం అనేది కలుగుతుందన్నమాట. మంత్రం జపించిన తరువాత మాకు ఇది జరగలేదు, ఇది కలగలేదు అనేటువంటి మాట కూడా ఎవ్వరి నోటి వెంబడి రాదు. మీరు చేయవలసిందల్లా ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ మీద భారమంతా వేసి, నీవు తప్ప మాకు మరొక దిక్కు లేదు తల్లి అని అమ్మను వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. మీ కోరిక వెంటనే 24 గంటల్లో తీరిపోతుంది.